నమస్తే, welcome to 3T TV.
పరిష్కరించాలి, ఆటో డ్రైవర్ సమస్యలను పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
ఏర్పాటు చేయాలి, ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి, ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఆటో డ్రైవర్ సమస్యలను పరిష్కరించాలి. పరిష్కరించాలి, ఆటో డ్రైవర్ సమస్యలను పరిష్కరించాలి. ఏర్పాటు చేయాలి, ఆటో డ్రైవర్ సంక్షేమాన్ని కాపాడేందుకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి, ఆటో డ్రైవర్ సంక్షేమాన్ని కాపాడేందుకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఇవ్వాలి, ఎన్నికల హామీ మేరకు ఆటో డ్రైవర్స్ కు 12,000 రూపాయల ఆర్థిక సహాయం అందించాలి. అందించాలి. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా 12,000 రూపాయల ఆర్థిక సహాయం అందించాలి. అందించాలి. ఆటో డ్రైవర్స్ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా 12,000 రూపాయలు అందించాలి. పరిష్కరించాలి, ఆటో డ్రైవర్ సమస్యలను పరిష్కరించాలి. ఇవ్వాలి, ఆటో డ్రైవర్స్ కు కనీస సహకారం అందించాలి. పరిష్కరించాలి, ఆటో డ్రైవర్ సమస్యలను పరిష్కరించాలి. కల్పించాలి, ఆటో డ్రైవర్స్ కు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. ఒక ఫోటోది, చిన్న వీడియో కూడా సార్, ఆటో డ్రైవర్ సంబంధించి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం సార్. సంక్షేమ ఒక బోర్డు ఏర్పాటు చేస్తే వీళ్ళకు సంక్షేమాన్ని కాపాడేందుకు ఏమైనా ఇబ్బంది కలిగినప్పుడు, ఇప్పుడు జనరల్గా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు ఎట్లా ఉందో, వీళ్ళకు కూడా వీళ్ళకి ఇంట్లో ఏమైనా శుభకార్యం జరిగినా అశుభకార్యాలు జరిగినా ఆ కుటుంబానికి చేయూత ఇచ్చేందుకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఒకటి సార్. రెండో డిమాండ్ ఏంటంటే కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో పేర్కొన్నట్టు వీళ్ళకి 12,000 రూపాయలు ఆర్థిక సహకారం అందిస్తామనేది. కాబట్టి అధికారంకి వచ్చి 2 సంవత్సరాలు అయింది కాబట్టి అది ఇవ్వాలని చెప్పి ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం సార్. అదేవిధంగా ప్రమాద బీమా ఇట్లాంటి ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఏదైతుందో ఇప్పుడు రైతు బీమా ఎట్లయితే
ఇప్పుడు ప్రజెంట్ ఇన్సూరెన్స్ లేదా?
లేదు సార్, లేదు సార్, యూనియన్ నుంచి ఏం లేదు సార్, అట్లా ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కల్పించాలని చెప్పి కోరుతామని.
యూనియన్ నుంచి అట్లేం పెట్టుకోలేదు. అదే యూనియన్, అదే సంక్షేమ బోర్డు అయితే అన్నీ వస్తాయి.
ఇక ఫైనాన్స్ వాళ్ళ వేధింపులు ఇవన్నీ ఉన్నాయి. థర్డ్ పార్టీ
ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
కోస్గిలో 40 వరకు సార్ జనరల్, అటు పల్లెటూరు కలిపి 200.
ఆటోలు అంతే.
పల్లెటూరు అన్ని కలిపితే
లోకల్ ఆటోలు, రూరల్ గ్రామాలు
ఇక్కడ వరకు 200 వరకు లోకల్ అంటే 40 వరకు లోకల్ ఉంటాయి.
అది లోకల్ కాడికే 40 ఉన్నాయి. మొత్తం 500 అయితే కోస్గి టౌన్ మొత్తం
మొత్తం కలిపి ఈ మండలంలో చాలా మంది మారుమూల ప్రాంతాలకు పోవాలంటే రవాణా సౌకర్యం ఆటోనే కదా సార్.
500 అయితే.
ఇంత ప్రజలకు సదుపాయంగా ఉన్నప్పుడు వీళ్ళకి సహకారం మనం అందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను సార్.
అవునవును.
ఈ 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకు కూడా పెన్షన్ కూడా.
ఉచిత బస్సుల తర్వాత ఆటోల పరిస్థితి కూడా జర ఇబ్బంది.
అది కూడా కొంచెం ఇబ్బంది.
ఇప్పుడు అన్ని మండలాలు ఇస్తుండ్రా?
అన్ని మండలాల అయితే స్టేట్ లెవెల్ కూడా ఇవన్నీ రెప్యుటేషన్ ప్రభుత్వం దృష్టికి తీసుకు కిందికి వస్తున్నా. ఇక ఆటో మన వాళ్ళందరూ ఆటో కూడా రావాలి.
Okay sir.